హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఒకడు తన తల్లి భారమైందో లేదో ఏమైందో తెలియదు కానీ తన తల్లిని తీసుకొని పోయి ఒక వృద్ధాశ్రమంలో చేర్పించి వచ్చేశాడు. అప్పుడప్పుడు వెళ్ళి ఏ అమావాస్యకో పౌర్ణమికో ఒకసారి వెళ్ళి తన తల్లితో కాసేపు మాట్లాడుకొని వస్తూ ఉన్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి, కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఉన్నట్టుండి ఒకరోజు తనకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. సార్, మీ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదు, మిమ్మల్ని కలవరిస్తుంది, ఒకసారి వచ్చి చూసిపోండి అని ఆ వృద్ధాశ్రమం వారు ఫోన్ చేశారు. అప్పుడు ఆ కొడుకు తన తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఏమ్మా, ఆరోగ్యం బాగలేదని ఫోన్ చేశారు, ఎలా ఉంది అని అడిగితే, నా ఆరోగ్యం క్షీణించిపోయింది నాయనా, ఈరోజు రేపు అన్నట్టుంది నా పరిస్థితి, కానీ చివరిసారిగా నిన్ను చూసి ఒక కోరిక కోరుదామని నిన్ను ఇక్కడికి రమ్మన్నాను నాయనా అంటే, చెప్పమ్మా, నీ కోరిక తీరుస్తాను అన్నాడు. అప్పుడు ఆ తల్లి, నాయనా, ఈ వృద్ధాశ్రమంలో నాకు అంతా బాగానే ఉంది, అందరూ బాగానే చూసుకున్నారు, కానీ ఒక్కటే లోటు, అన్ని గదుల్లో ఫ్యాన్లు సరిగా తిరగట్లేదు నాయనా, కొంచెం ఇబ్బందిగా ఉంది, ఒక్కో గదిలో ఫ్రిడ్జ్లు కూడా పాడైపోయి ఉన్నాయి, నేనున్న గదిలో కూడా ఫ్రిడ్జ్ పాడయ్యి ఆహారం నిల్వ ఉంచిన ఆహారం సరిగా తినలేక, ఆకలి తట్టుకోలేక అలాగే తిని అనారోగ్యం పాలయ్యాను. కాబట్టి నువ్వు ప్రతి గదిలో ఒక మంచి ఫ్యాను, ఫ్రిడ్జ్ పాడైన చోటల్లా ఒక మంచి ఫ్రిడ్జ్ తెచ్చి నా రుణం తీర్చుకోనాయనా అని ఆ తల్లి అడిగింది. ఏమైందమ్మా ఇలా అడిగావు అని ఆ అబ్బాయి అడిగితే ఆ తల్లి చెప్పింది, నేను ఎలాగలాగో బతికేశాను నాయనా, కానీ ప్రతి తల్లి తన బిడ్డ బాగోగులే కోరుకుంటుంది. రేపు నీ పిల్లలు పెద్దవాళ్ళయ్యి నిన్ను ఇదే అనాథ శరణాలయంలో చేర్పిస్తే ఎక్కడ నువ్వు బాధపడతావో అని నేను ఆలోచించి ముందుగానే అవి అరేంజ్ చేసి పెట్టు నాయనా అని అడిగాను అని ఆ తల్లి సమాధానంతో ఆ కొడుకు పశ్చాత్తాపపడిపోయాడు. సో ఇదండి, తల్లిదండ్రులు మనం పిల్లలుగా ఉన్నప్పటి నుంచి మన బాధ్యత వారి భుజాన వేసుకొని మనల్ని ఎంతో చక్కగా చదివించి ఒక మంచి పొజిషన్కి తీసుకొచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం? ఆ తల్లిదండ్రులు చూపించిన అనురాగం, ప్రేమ అన్నీ మరిచిపోయి వాళ్ళని భారంగా అనుకొని మనం తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడేసి భార్య పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమ తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకోండి అని ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?